శ్రీ శివాయ గురవే నమః. ఆంజనేయ స్వామి నివాస స్థానం ఎక్కడ? ఉత్తర భారతదేశములో హిమాలయ పర్వత శ్రేణులలో గంధమాదన పర్వతం ఉంది. ఇది దేవతలు నివసించే ప్రాంతమని, ఆంజనేయుడి నివాసమని అంటారు. ఆ పర్వతం చూడటం ఎంతో దుర్లభం. భీముడు ద్రౌపది కోసం బంగారు కమలాన్ని తీసుకువెళ్ళింది కూడా ఈ పర్వత ప్రాంతం నుంచే అని భారతంలో ఉంది. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హనుమంతుని స్మరణ అన్ని విజయాలకు.